హాయ్ అండి అందరికి వెల్కమ్ టు మై ఛానల్ బిందు లేడీస్ ఫ్యాషన్ టైలర్స్ ఈ రోజు వచ్చేసి మన క్లాస్ లో మనము షేప్ బెల్ట్ ఉన్నటువంటి క్రాస్ కటింగ్ తో ఉన్న బ్లౌజ్ కట్ చేసుకుందాం అండి నేను తీసుకున్న ఆది బ్లౌజ్ తో కొలిసిన కొలతలు ఇవి మీకు చూపిస్తాను చూడండి పొడవు పద్నాలుగున్నర ఉంది షోల్డర్ పద్నాలుగున్నర ఇంచులు ఉంది చూడండి పద్నాలుగున్నరలో మనం మైనస్ నాలుగు ఇంచులు తీసేసుకుంటే పదిన్నర ఇంచులు వస్తుంది పదిన్నర ఇంచులో మనము డివైడెడ్ బై రెండో వంతు పెట్టేస్తే ఐదు బావు ఇంచులు పెట్టాలన్నమాట ఐదు బాబు వస్తుంది షోల్డర్ వచ్చేసి ఐదు బాబు పెట్టుకోండి అలాగే చూడండి ఈ పద్నాలుగున్నరలో కంపల్సరీ మనం ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి తీసేసుకోవాలి ఎందుకంటే మనం యాదు కొలిచినప్పుడు కూడా పదిన్నర ఇంచులు మన షోల్డర్ దగ్గర వస్తుంది అనమాట నేను జస్ట్ యాడ్ చేసి చూపిస్తున్నాను మీకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ముప్పై ఉంది బ్యాక్ నెక్ పదిన్నర ఇంచులు ఉంది హ్యాండ్ ఐదు ఐదు ముప్పై ఇంచులు ఉంది లూజ్ వచ్చేసి మనకి పన్నెండున్నర ఇంచులు ఉంది నడుము వచ్చేసి మనకి ముప్పై ఒకటిన్నర ఉందండి అంటే ఇది ముప్పై ఒకటిన్నర సైజ్ నడుము ఉన్నటువంటి బ్లౌజ్ అనమాట ఓకేనా తర్వాత మనకి చంక వచ్చేసి మనకి పదహారు బావు ఉంది అంటే చంక మొత్తం లూజ్ వచ్చేసి మనకి పదహారు బావు పదహారు బావ్ ఇంచులు ఉంది ఓకేనా ఈ మెజర్మెంట్స్తోని చాలా ఈజీగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి మన లో మీకు అర్థం అవుతుంది కదా రెండో వంతు వచ్చేసి మనకి ఎనిమిది పాయింట్ పెట్టేసుకోవాలి మనకి క్రాస్ కటింగ్ అనేది ఈజీగా మనకి ఈ మెథడ్తో ఖచ్చితంగా నీట్గా వస్తుందండి మీరు జాగ్రత్తగా చూసి నేర్చుకోండి అర్థం అవుతుంది కదా రైట్ మనకు వచ్చేసి ఇప్పుడు ఈ బ్లౌజు షేప్ బెల్ట్ వస్తుంది దీని ఎలా తీసుకోవాలి అసలు మన క్రాస్ బ్లౌజ్ పక్కాగా నీట్గా రావాలంటే నేను చెప్పిన విధంగా మీరు కట్ చేసుకోండి రైట్ మనం వచ్చేసి ఇప్పుడు మనం మార్క్ చేద్దాం ఇలా నీట్గా మనకి లైనింగ్ అనేది తడిపేసుకొని ఎండిన తర్వాత మనం ఇట్లా ఐరన్ చేసుకున్న తర్వాత నీట్గా ఐరన్ చేసి ఇట్లా వేటేసుకున్న తర్వాత కింది వైపు మీరు ఇలాగా కోసం డ్రా చేసుకోండి ఆపించు ఖర్చు కోసం మీరు కింద వదిలేయాలి ఇలాగ రెండు లైన్ డ్రా చేసుకొని మనము బ్లౌజ్ అనేది స్టార్ట్ చేద్దాం అయితే యాక్చువల్గా ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ అనేది వర్క్ బ్లౌజ్కి లైనింగ్ మనం నేను తీస్తున్నాను అది కూడా మీకు వర్క్ బ్లౌజ్ బ్లాక్ నెక్ ఎలా అనేది మీకు క్లియర్గా నీకు వీడియోలు చూపిస్తాను ఫ్రెండ్స్ పొడుగు వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచులు ఉంది అయితే మనము పైన ఆపించు ఖర్చు కోసం కలుపుకొని పదిహేను ఇంచులు పొడుగు పెడదాం కింద ఆపించు వదిలేసాం కదా పైన కూడా ఆపించుతో కలుపుకొని పొడుగు పెట్టేద్దాం సారా మీకు చూపిస్తున్నాను చూడండి ఇది వర్క్ బ్లౌజ్ అండి దీనికి బ్యాక్ నెక్ ఇలా ఉంది అయితే దీనికి మనం లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలి తర్వాత అసలు పీస్ ఎలా తీసుకోవాలి మీ క్లియర్గా మీకు చూపిస్తాను ఈ వీడియోలో రైట్ ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఉంది క్రాస్లో ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను అయితే ముందుగా అయితే మనము బ్యాక్ పార్ట్ తీద్దాం మనకి పొడుగు వచ్చేసి పద్నాలుగున్నర కాబట్టి ఆ పైన హాఫ్ ఇంచ్ కలుపుతూ పదిహేను ఇంచులు పెడుతున్నాను పొడుగు చూడండి సేమ్ టైం కొంచెం దూరంలో అలాగనే సేమ్ పదిహేనుంచలు పెట్టండి బో బ్లో చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ మీరు జాగ్రత్తగా చూడండి నేను చంకడౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెడుతున్నాను ఎందుకంటే ఇది మనకు థర్టీ ప్లస్ ఉంది నడుము అందులో ఒకటి మనకి నడు చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది పావు ఉందనమాట అందుకోసం నేను ఎనిమిది ఆరు ఇంచులు డౌన్ పెడుతున్నాను అంటే ఖర్చుతో కలుపుకొని పైన ఖర్చు కోసం వదిలిపెట్టాము కదా దాని నుంచి పెట్టుకోవాలన్నమాట ఆరు ఇంచులు అనేది డౌన్ పెట్టాను ఖచ్చితంగా ఎయిట్ ఇంచెస్ ఉన్నా మీరు సిక్స్ ఏ పెట్టండి ఒకవేళ మనకి పదిహేనున్నర కానీ అట్లా మీరు చంక అనిపిస్తే మీరు పావు తక్కువ ఆరు ఇంచులు కానీ ఐదున్నర ఇంచులు కానీ మీరు పెట్టుకోవచ్చు అది నడువును బట్టి మనకి సంక్రావణిని బట్టి నీకు మీకు చూపిస్తాను మీకు అది చెప్తాను మీకు ఏమైనా డౌట్స్ ఇంకేమైనా ఉంటే లో నాకు కామెంట్ సెక్షన్ లో చేయండి ఫ్రెండ్స్ ఇక్కడ ఐదు బాబు ఇంచెలు షోల్డర్ ఒకళ్ళు పెడుతున్నాను కిందికి వచ్చే అలా చూడండి పావుతో ఆరు ఇంచెలు నేను ఐదున్నర ఇంచెలు పెడుతున్నాను ఐదు బావు పైన పెట్టాను ఐదున్నర కింద పెట్టాను అంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను ఎందుకంటే ఇది మనకి బ్యాక్ సైడ్ ముడతలు కానీ ఫ్రంట్ సైడ్ శంకల ముడతలు కానీ రాకుండా కోసం పెట్టానండి ఇది మన ఫార్ములా అంటే నేను కట్ చేసేటటువంటి ఫార్ములా ఇది ఎందుకంటే నేను నేను కొన్ని కొన్నిటి మీద మనం ప్రయోగం చేసి నేను ఇలా నేను ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టానండి చాలా బాగా వచ్చింది అందుకోసం నీకు చెప్తున్నాను ఇది ఒక పావుంచు మంది ఎక్స్ట్రా పెట్టుకోండి ఇక్కడ చూడండి బ్యాక్ నెక్ టెన్ అండ్ హాఫ్ కదా అంటే యాక్చువల్గా ఇది మనకి వర్క్ బ్లౌజ్ కదా వర్క్ బ్లౌజ్ మనం బ్యాక్ నెక్ తిప్పేసుకుంటాం కదా లోపల నుంచి బయటకి అయితే నేను పదిన్నర ఇంచులు ఎట్లాగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ జస్ట్ ఇక్కడ మార్క్ కోసం ఇక్కడ గీస్తున్నాను ఎందుకంటే అది మనం వర్క్ బ్లౌజ్ మనకి లోపల ఇట్లా తిప్పేసేటప్పుడు మనకి ఇది యూస్ఫుల్ అవుతుంది అనమాట సెంటర్ పాయింట్ మనకి ఈజీగా అర్థం అవుతుంది కోసం నేను బ్యాక్ ఇలా డబ్బా కొడుతున్నాను నెక్ కోసం దీన్ని ఏం కట్ చేయను నేను బ్యాక్ నెక్ అయితే ఏం తీయను ఎందుకంటే మనం వర్క్ బ్లౌజ్ ప్రకారం తీసుకుంటాం కాబట్టి చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి ఒక ఆనర్లో లో మీరు సంఖర్ రౌండ్ కోసం ఇలా డ్రా చేసుకోండి నేను ఇక్కడ కార్నర్లో నేను ఇంచుంబా ఉంచిన ఏం పెట్టనండి ఎందుకంటే నేను దాన్ని బేస్ చేసుకోను నేను ఇలా ఇలా స్కేల్ స్కెల్తో నేను ఇక్కడ రౌండ్ స్కెళ్ళతో ఇక్కడ నేను ఇలా పెట్టి నేను షేప్ ఇస్తాను అనమాట ఎందుకంటే నేను ఇదే చూస్తాను కాబట్టి ఇక్కడ ఈ లైన్ కలుపుతూ అక్కడ మనకి ఆ లైన్ కలుపుతూ మీరు ఇలా డ్రా చేసుకోండి మీరు ఒకవేళ కొలుసుకుంటా అంటే కొలుసుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు నేను ఇది ఇట్లా షేప్ ఇస్తాను మీరు ఇలా షేప్ తీసుకున్న తర్వాత మీరు కొలుసుకుంటే ఆటోమేటిక్గా మీకు అంతే ఎంత అది వస్తూనే ఉంటుంది నేను దాన్ని ఏం పేస్ చేయను ఇదే అనమాట మ్యాక్సిమం ఇలా చంకరౌండ్ గీసిన తర్వాత మనకి ఇలా మార్క్ అయిన తర్వాత ఫస్ట్ రౌండ్ కొలవాలి మనకి చంక ఎంత విందాక చూపించా కదా మీకు ఎనిమిది పావు ఉంది ఎనిమిది పావులు రెండో వంతు వచ్చేసి మనకి ఎనిమిది పాయింట్ వస్తుంది అయితే మన చంక కొలిచేటప్పుడు చాలా జాగ్రత్తగా కొలవాలి ఎనిమిది పాయింట్ రావాలి పదహారం బాగుంది కాబట్టి రైట్ ఇక్కడి నుంచి ఇలా కొలవాలి ఎనిమిది పాయింట్ ఎక్కడ వస్తే అక్కడ మార్క్ పెట్టేయండి అయితే మీరు ఇది కొలిచేటప్పుడు చూడండి చెప్తాను ఈ ఈ అంచులు పెట్టాలి ఈ అంచు పెట్టాలి ఇట్లా పెట్టద్దు ఇట్లా ఇలా పెట్టుకుంటూ ఇలా చూస్తూ వెళ్ళాలి ఇట్లా కొత్త పెట్టేసి ఎనిమిది పాయింట్ కాడ మార్క్ పెట్టేయండి పెట్టేసిన తర్వాత నడుము వచ్చేసి ముప్పై ఒకటిన్నర ఉంది అంటే మనము ముప్పై లో డివైడెడ్ బై నాలుగు వంతు వచ్చేసి పాయింట్ తక్కువ ఎనిమిది నుంచులు వస్తుంది మనం ఇక్కడ కింద పెట్టేద్దాం అది ఇక్కడ పాయింట్తో ఇంట్లో పెట్టండి నేను డాట్స్ కోసం ఇంచెం బావి వదిలి పెడుతున్నాను అలాగే ఖర్చు కోసం ఇంచినారు పెడుతున్నాను మీ ఇష్టం అండి రెండు కానీ రెండు నుంచు పెట్టుకోవచ్చు ఇక్కడ చూడండి ఇక్కడ ఇంపార్టెంట్ రౌండ్ అనేది ఎగ్జాక్ట్ కరెక్ట్గా రావాలండి ఇక్కడ చూడండి అయితే చూడండి ఇది వచ్చేసి మనకి కరెక్ట్ గా స్ట్రైట్ గా రావాలి ఎందుకంటే మనం ఈ ఈ నడుముకి మనం చంక రౌండ్కి బేస్ అయి ఉంటుంది అనమాట ఈ లైన్ అనేది కరెక్ట్గా స్ట్రైట్ గా వస్తేనే మనం చంక కరెక్ట్ కరెక్ట్గా పెట్టినట్టు అనమాట లేదంటే క్రాస్ లో వచ్చింది అనుకోండి అది కరెక్ట్ రాలేదని అర్థం అదే ఒకవేళ మనకి బోట్ నెక్ గానీ వచ్చి క్రాస్ లో వచ్చే అవకాశం ఉంటుంది అది వేరేది ఇదైతే మనకి నడుంకి తర్వాత చంకకి ఇలా బేస్ స్ట్రైట్ గా రావాలి మనం చంక రౌండ్ మనం కొలిసి పెట్టిన తర్వాత కింద నడుం పెట్టిన తర్వాత మనకి సైడ్ లైన్ అనేది స్ట్రైట్ గా రావాలి అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చినట్టు అర్థం క్రాస్కు పోయిందంటే కరెక్ట్గా మనం చంక కొలవలేదని అర్థం అర్థమవుతుంది కదా రైట్ ఇక్కడ వచ్చేసి నేను పాదుకమ్ముడి నుంచి కదలిపించాను అది ఆల్టర్మేటిక్గా మనకి నెక్స్ట్ పెట్టుకునే ఏం లేదు తర్వాత మనం వర్క్ బ్లౌజ్ చేసుకుంటాం అనమాట ఓకేనా ఇప్పుడు ఒక అర్థమైంది కదా మనకి బ్లౌజ్ పొడవు ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టాను చంక డౌన్ ఆరు ఇంచులు పెట్టాను చూడండి ఇలా ఈజీగా మీరు కట్ చేసుకోవచ్చు అండి బ్లౌజ్ పొడవు షోల్డర్ చంక డౌన్ ఈ మీరు డే చేసుకొని మీరు ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు ఓకేనా రైట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది కట్ చేసేద్దాం ఇలా నీట్గా మనం డ్రా చేసాం కదా సేమ్ దాని మనం అలానే డ్రాయింగ్ మీదనే నీట్ గా కట్ చేసుకోండి మీరు ఇలా నీట్ గా కుట్టుకున్నట్లయితే మీ బ్లౌజ్ మీరు స్టిచ్ చేసుకోవచ్చు లేదంటే మీ బంధువులు కానీ ఎవరైనా సిస్టర్స్ కానీ ఎవరిదైనా ఫస్ట్ టైం మీరు కుట్టవచ్చు ఒక లేదనుకుంటే ఒక పేపర్ మీద కట్ చేసుకోండి ఫస్ట్ ట్రయల్ కోసం ఇలా యూజ్ చేసుకొని కూడా చేసుకోవచ్చండి నేను చెప్పిన కొలతలు ప్రకారం మీరు కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది కటింగ్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది నేను ఈజీ మెథడ్లోనే మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తున్నాను మీరు జాగ్రత్తగా మీరు విని ఇలా కట్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది చూసారిగా బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది ఓకేనా ఇలా కట్ చేసుకోవాలి బ్యాక్ అనేది మనకి బ్లౌజ్ ముందు పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ మీద ఆధారపడి ఉంటుంది మన బ్యాక్ అని అంత కరెక్ట్గా తీస్తే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అంత కరెక్ట్ గా వస్తుంది అనమాట చూడండి ఇక్కడ నేను ఎందుకు క్రాస్ తీసేసానంటే మనం ఇక్కడ డాట్ వేసుకున్నప్పుడు స్ట్రైట్ గా వచ్చిందానికోసం తీసాను వేరేది ఏమి ఉండదు దానికి నెక్స్ట్ మనము బ్యాక్ అయిపోయిందిగా తర్వాత హ్యాండ్స్ తిద్దాం ఎప్పుడైనా బ్యాక్ అయిపోగానే హ్యాండ్స్ తీసుకోండి ఎందుకంటే ఏమైనా క్రాస్లో ఉంటే మనకి ముందు లో జాయింట్ లాంటి పెట్టుకోవచ్చు మనకని మెయిన్ ఫస్ట్ బ్యాక్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి మనకి ఒకసారి చూసుకోవాలన్నమాట ఎనిమిది పాయింట్ ఉంది కదా ఇలా క్రాస్లో పెట్టి చూసుకుంటే మనకి వచ్చే చంక లూజ్ అనేది కరెక్ట్గా ఉంది లేని అర్థమైపోతుంది ఎంత వ్యవధిలో పెట్టుకోవాలనేది క్లియర్ తెలుస్తుంది మీరు ఈ టైప్లో చేసుకోవాలి మీకు అన్ని ఇవి యూస్ఫుల్ అండి ఇది వీడియో మీరు ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ చూద్దాం మనకు వచ్చేసి హ్యాండ్ పొడుగు వచ్చేసి ఎంత ఉంది హ్యాండ్ పొడుగు వచ్చేసి ఐదు ముప్ప అంటే పావతో ఒక ఆరు ఇంచులు ఉంది మనకి లూజ్ వచ్చేసి పన్నెండున్నర ఇంచులు చంకు వచ్చేసి పదహారు బావ్ ఇంచులు ఉంది ఓకేనా రైట్ మనం కింద వైపు ఇలా డ్రా చేసేసి ఆ ఫెన్స్ అనమాట ఆ ఫెన్స్ మనం కట్ చేసేద్దాం ఇలా డ్రా చేసుకోండి ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు కోసం వదిలేయండి రైట్ మనకి వచ్చేసి పాదొక ఆరు ఇంచులు కదా మనం హాఫ్ ఇంచు పైన కలుపుకొని ఆరు బావ పెడదాం అంతే కదా యాడ్ చేస్తే మనకి ఆరు బా వస్తుంది రైట్ అంతే ఆరు బాబు ఇంచులు పెట్టేస్తున్నా ఆరు బాగా పెట్టిన తర్వాత మూడు ఇంచులు డౌన్ పెడుతున్నా ఆఫ్ హ్యాండే కాబట్టి నేను త్రీ ఇంచెస్ డౌన్ పెడుతున్నాను అదే ఎల్బో అనుకోండి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు అనమాట హ్యాండ్ అనేది మీరు ఖచ్చితంగా హ్యాండ్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి ఇది హ్యాండ్ ఏంటంటే మనకి షోల్డర్ మీద కరెక్ట్గా కూర్చోవాలన్నా సెట్ కావాలన్నా తర్వాత చంకలో ముడతలు రాకుండా ఉండాలన్నా మనకి ఫార్ములతో మీరు జాగ్రత్త కట్ చేయాలి మనకి ఎగ్జాక్ట్గా ఎనిమిది పాయింట్ చంక కాబట్టి ఎనిమిది పాయింట్ క్రాస్లో పెట్టండి ఇక్కడ చేయి లూజు పన్నెండున్నర వచ్చింది పన్నెండున్నర ఇక్కడ నుంచి ఇలా క్రాస్లో మీ లైన్ చేసుకొని డ్రా చేసుకోండి ఈజీగా ఉంటుందండి హ్యాండ్ తీయటం అనేది ఇబ్బంది ఉండదు మీరు ఏమైనా ఉంటే ఇంకా డైరెక్ట్ వెళ్ళలేదు కాబట్టి మనం ఇక్కడ ముక్క జాయింట్ పెట్టుకోవాలన్నమాట అది ఎలా ఫస్ట్ మీరు మనం కొలిసాం కదా దాన్ని చూసుకొని మీరు ఇవ్వాలి అట్లా ఇలా కట్ చేసుకోండి నీట్ గా ఓకేనా ఈ మనకి ఇక్కడ మిగిలిపోయిన క్లాత్ అనేది తర్వాత మనం జాయిన్ చేద్దాం అండి స్టిచ్ చేసేటప్పుడు అయినా తర్వాత ఎప్పుడైనా పెట్టేయచ్చు ఇబ్బంది ఏం లేదు మనం అయితే ఇప్పుడు సంక తీసేద్దాం రైట్ ఇలా వచ్చింది చూసారా మీకు షేప్ చేయి షేప్ అనేది మీకు తెలిసిపోతుంది ఇలాగనక మీరు కట్ చేస్తే మన హ్యాండ్ అన్ని పర్ఫెక్ట్ గా వస్తుంది ఫ్రెండ్స్ ఒక ఇంచిన గ్యాప్ ఇవ్వండి తర్వాత నేను పెట్టినట్టుగా ఆ ఇక్కడికి మీరు సెంటర్ ప్యాన్ చేసేసి ఇలా పెట్టేయండి అక్కడేమో డౌన్లో ఏమో పావు దొక్కించు ఇవ్వండి ఇవన్నీ ప్రతి ఒక్కటి మీరు పాయింట్ టు పాయింట్ మెజర్మెంట్స్ పెట్టాలండి ఖచ్చితంగా ఎందుకంటే మీరు పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా మీరు ఇలా కొలతలతో మీరు అలా పెట్టి కట్ చేసుకోవాలి అందాజ పెడితే అస్సలు రాదండి కొంతమంది సూట్ అవుతుంది కొంతమంది సూట్ కాదు మ్యాక్సిమం అందరూ ఒకే తీరు ఉండరు కాబట్టి మనం అది బేస్ చేసుకొని మనం దృష్టిలో పెట్టుకొని మెజర్మెంట్ తీసుకొని ఇలాగ మీరు కట్ చేయాలన్నమాట బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కావాలంటే మనం ఈ ఫార్ములతో యూజ్ చేసుకొని కట్ చేసుకోవాలి నీట్గా రైట్ ఆ జాయింట్ తర్వాత పెట్టేద్దాం హ్యాన్స్ అయిపోయింది మనకు వచ్చేసి ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ప్రెంట్ పట్టు తీయాలి ఫ్రంట్ కి కొంతమందికి నీట్ నీట్గా రాదండి క్రాస్ బూతులు ముడతలు లాంటివి వస్తుంది అది ఎలా అని మీకు చెప్తాను చూడండి మనకి ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయిన తర్వాత రెండు అంచులు ఉంటాయి కదండి ఆ రెండు అంచుల్ని ఆతలే పెట్టండి మనం వేపి జాయింట్ పెట్టుకోండి చూడండి నేను చూపిస్తాను క్లియర్గా మీకు ఇట్లా కట్ అయింది అయిపోయిన తర్వాత ఇప్పుడు మీకు ఇటు పీస్ కనిపిస్తుంది కదా ఈ పీస్ని ఏం చేద్దామంటే ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది బ్యాక్ తీసాం కదా ఇటు రెండు కొరలు ఉన్నాయి కదా చూడండి ఇవి రెండిటిని అతలే పెట్టండి పెట్టిన తర్వాత మనం వచ్చేసి ఇప్పుడు మన బ్యాగ్ తీసుకున్నాం కదా ఈ క్రాస్ క్రాస్లో ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్లో వేసుకోండి అంటే ఇది పర్ఫెక్ట్ క్రాస్ వస్తుంది మీరు ఒకవేళ ఇంకా ఎక్స్ట్రా మనకి బాగా క్రాస్ ఉండాలంటే ఇంకా పై ఎక్కువకి వెళ్ళి కింది డౌన్ చేసుకోవచ్చు ఇబ్బంది లేదు అది అందరు పెట్టుకుంటే బాగుంది మరి క్రాస్ ఎక్కువైనా బ్లౌజ్ అనేది ముడత వస్తుందండి నేను వేసేది ఇట్లయితే కరెక్ట్గా చాలా బాగా వస్తుంది చూడండి ఇట్లా సెట్ చేసుకోవాలి బ్యాగ్ అనేది మనం ఇట్లా ప్రింట్ పార్ట్ కోసం వేసుకొని దాని చుట్టూ మనం డ్రా చేద్దాం డ్రా చేసుకున్న తర్వాత మనం ప్రింట్కి మార్క్ వేసుకుందాం కొంచెం చూడండి మనం ఇక్కడ క్రాస్ ఇచ్చే కదా క్రాస్ మీద స్ట్రైట్గా ఇవ్వండి గీత ఇక్కడ ఎందుకంటే ఆ చిన్న పావించ్ అనేది మీకు తర్వాత నీ పైన డౌన్ డౌన్లో తీస్తాను కదా అక్కడ సరిపోతుంది అవతల వైపు ఒక ఇంచు వదిరి పెట్టండి మనం మధ్యలో డాట్ వేస్తాం కాబట్టి మీకు తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది మీరు కనుక నేను చెప్పిన మెజర్మెంట్స్ నేను చెప్పిన స్టైల్లో మీరు బ్లౌజ్ కట్ చేసి ఎలా వచ్చింది నాకు చెప్పండి ఫ్రెండ్స్ మీరు ఎలా ఉన్నా మీకు ఒకవేళ వేరే డౌట్స్ ఏమైనా ఉన్నా నాకు కామెంట్స్లో మీరు కామెంట్ చేయొచ్చు మీకు నేను రిప్లై పెడతాను ఇంకేమన్నా మీకు ఏమన్నా బా బ్లౌజ్ మెజర్మెంట్స్తో మీకు ఏమన్నా ఇంకా రాని ఏమన్నా ఉంటే మీరు నాకు మెజర్మెంట్స్ చెప్తే నేను మ్యాక్సిమం కట్ చేయడానికి ట్రై చేస్తాను బ్లౌజ్ అనేది చాలా సింపుల్ గా కట్ చేసుకునే విధానం అండి ఇది ఈ మీకు ఈ విధానాన్ని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఈ టైప్ లో మీరు పక్కాగా కట్ చేసినట్లయితే బ్లౌజ్ రిమార్క్ అనేది రానే రాదు చాలా సింపుల్ గా మీకు అంద అందరికి అర్థమయ్యే రీతిలోనే నేను ఇక్కడ చెప్తున్నానండి మెజర్మెంట్స్ తోని అంటే నేను పక్కాగా కొలతలే వాడతాను చూడండి రెండు ఇంచులు ఇక్కడ మనకి షేప్ బెల్ట్ కోసం రెండు ఇంచులు కింద పైన సైడ్కి ఇలా వదిలిపెట్టాను మనకి నెక్ ముందా చెప్పే కదా నెక్ వచ్చేసి మనకి పాదొకేడు ఇంచులు ఉంది మనకి ఆల్రెడీ మేము డ్రా చేసాం కదా లోశంక కోసం ఇలా డ్రా చేసుకుందాం మనకి ఆది బ్లౌజ్ కొలిసేటప్పుడు మీకు అంత ముందు వీడియోస్లో ఎలా కొలవాలని చూపించు అందుకే ఇప్పుడు నేను ఆది బ్లౌజ్ కొలవడం అనేది మీకు చూపించలేదు లెంత్ ఎక్కువ అవుతుందని నేను సేమ్ అలానే మొత్తం అలా కొలిసి నీకు తీసుకున్న మెజర్మెంట్స్ అండి ఇది మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ముప్పై ఇంచులు ఉంది అంటే పాదొక్క ఏడు ఇంచులు ఉంది రైట్ ఇక్కడ ఒక డ్రా చేసి మనం వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కింద నెక్ వెడల్ కోసం త్రీ ఇంచెస్ ఇస్తున్నాను త్రీ ఇంచెస్ ఇక్కడ రెండు బావు అంటే నెక్ వెడల్పు రెండు బాగు అండి ఈ నెక్కులు కూడా ఏ సైజ్కి ఎంత పెట్టుకోవాలన్నది మీకు తర్వాత వీడియోస్లో మీకు పెడతాను మీకు డౌట్ ఉంటే మీరు ఎంత పెట్టాలంటే నేను అది నేను చెప్తాను అనమాట మీరు ఏ సైజు వారికి ఎంత పెట్టాలని మీరు మెసేజ్ పెడితే నేను ఎంత పెట్టాలి మీకు క్లియర్గా చూపిస్తాను ఒకవేళ మీకు కటింగ్ ఏమన్నా మీకు అర్థం కాకుండా ఉంటే నన్ను అడగొచ్చాడు నేను చెప్తాను మీరైతే ఈ మెజర్మెంట్స్ మీరు అంటే ఈ సైజు అంటే థర్టీ వన్ అండ్ హాఫ్ ఉండడం సైజ్ అండి ఇది మీరు ఒకవేళ ఈ సైజు కనుక మీ మీరు మీరు స్టిచ్ చేసే వాళ్ళ ఒక ఉంటే మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి లేదు థర్టీ వన్ కాకుండా ట్వంటీ నైన్ కానీ ట్వంటీ సెవెన్ కానీ అలా ఉన్నా కానీ మీరు ఇదే ఫార్మ్ ఉపయోగించవచ్చు ఒక ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఉంటే మీరు ఐదున్నర ఇంచు సంకటం పెట్టుకోవచ్చు సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట ప్రాసెస్ అనేది ఇంతే ఉంటుంది కాకపోతే ఏంటంటే కొలతలని మారుతాయి అన్నమాట అది మీరు జాగ్రత్తగా చూసుకొని చేసినట్లయితే పర్ఫెక్ట్గా మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట అందుకే కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మన కటింగ్ని బట్టి స్టిచ్చింగ్ వస్తుంది అంత అవుతుంది అందుకే మెయిన్ మీరు కటింగ్ ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వండి ఇప్పటి వరకు అయితే చాలా వరకు మన మన సిస్టర్ చాలా వరకు బాగుంది అన్నారండి మన కటింగ్ అనేది నీకు మనకెంతో చాలా హ్యాపీగా ఉంది మీరంతా నేర్చుకుంటున్నందుకు ఇంకా మరి మీరు మా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి ఇంకా నేను ముందుకి ఇంకా వెళ్ళే విషయంలోను అనేక ఇంకా మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వచ్చి వస్తాయండి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఉన్నట్లయితే మనకి డ్రెస్సెస్ ఇంకా చిన్న లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ మనం పెట్టే ఏర్పాటు చేద్దాం వీడియో చేయక త్రీ డేస్ అయిపోయిందండి డైలీ పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను కానీ షాప్లో వర్క్ ఎక్కువ ఉండటం వల్ల నేను రోజు చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్ అయినా పర్లేదు నేను ఖచ్చితంగా మీకు వీడియోస్ అనేది పెడతా ఉన్నాను మనకి వీలు చేయ వీలు దొరికినప్పుడల్లా మీరు జాగ్రత్తగా నేర్చుకున్నట్లయితే ఇప్పటి వరకు మనము దగ్గర దగ్గర మనకి ఫిఫ్టీ క్లాసెస్ అయిపోయినాయి మనకి ఇంకా మనకి ఇంకా నేర్చుకోవాల్సినవి మీరు నేర్చుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి నేను చెప్తాను మనకు ఒక ప్రతి ఒక్క పాట అనమాట అంటే ఈ పాట దేనికి పనిచేస్తుంది అనేది క్లియర్గా మనకు అర్థమయ్యేలాగా మీకు అర్థమయ్యేలాగా నేను చూపిస్తాను చూడండి మనకి ఫ్రంట్ పార్ట్ నేను కట్ చేస్తున్నాను చూడండి నేను ఎక్కడ చాలా నీట్గా ఇలా తీసుకోవాలి మనకి నేను ప్రతిగా నేను కరోడ్ స్కైల్ ఎలా పెడుతున్నాను ఎలా డ్రా చేస్తున్నాను మీరు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూడండి వీడియోని స్కిప్ స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి మళ్ళీ ఎన్నికొచ్చి మళ్ళీ చూసుకోవాలి అందుకనే స్టార్టింగ్ నుంచి మీరు జాగ్రత్తగా మీరు వన్ బై వన్ జాగ్రత్తగా చూసుకున్నట్లయితే నేను పెట్టేది ప్రతి ఒక్క విధానం మీకు అర్థం అవుతుంది అనమాట చూడండి నేను లో అంక దగ్గర జస్ట్ ఒక పావించే తీశాను అది ఎక్కువ లోపలికి వెళ్ళొద్దండి మనం పట్టేసినట్టుగా క్రాస్ కదా మన క్రాస్ క్లోజ్ కాబట్టి మరీ లోపలికి వస్తే అది విధానం వేరే మారిపోతుంది మళ్ళీ చూడండి ఇక నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కనిపిస్తుంది కదా చూడండి ఇట్లా జాగ్రత్తగా నీట్గా తీసుకోండి మనకి టైం ఇంపార్టెంట్ కదండి మనకు బ్లౌజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అది కావాలి మనకి నేనైతే అదే చూస్తానండి నేను టైం అంటే నేను లేట్ అయినా పర్లేదు కానీ నీట్గా ఉండాలని చూస్తాను ఖచ్చితంగా అంటే నా పాలసీ అది ఎలా ఉంటుంది చూడండి జాగ్రత్తగా ప్రతిదీ నీట్గా అంటే ఒకటికి రెండు సార్లు చూసుకొని మెజర్మెంట్స్ అయినా సరే ఏదైనా సరే నీట్గా రావాలి మేము దాన్ని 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 నమ్ముతాను ఎందుకంటే మనం ఎంత డెడికేషన్గా మనం వర్క్ చేస్తే అది అంత నీట్గా వస్తుంది అనమాట ఏది అశ్రద్ధగా చేయొద్దు మనం ఖచ్చితంగా మనకి బాగా రావాలంటే మనం ఖచ్చితంగా దానికి సంబంధించిన వాటికి మెజర్మెంట్స్ పెట్టుకుంటూ మనం కాన్సన్ట్రేషన్ మొత్తం దాన్ని పెట్టి స్టిచ్ చేయాలి కటింగ్ అయినా సరే స్టిచ్చింగ్ అయినా సరే ఇలా చేసుకుంటూ పోతే పర్ఫెక్ట్ గా వస్తుంది ఓకే రైట్ చూడండి ఇక్కడ నేను మెయిన్ డాట్ కోస్తుంది నేను ఎంత ఇస్తున్నాను చూడండి రెండున్నర హైట్ ఇచ్చాను అలాగే కింద కూడా ఎడల్పు రెండున్నర పెట్టాను అంటే మీడియం సైజ్ వాళ్ళకి ఇది సన్నగా ఉంటే మీరు సైజ్ తగ్గించుకోవచ్చు అంటే టూ ఇంచెస్ హైట్ పెట్టేసుకోవచ్చు టూ ఇంచెస్ ఎడలు పెట్టుకోవచ్చు ఇప్పుడు మీడియం సైజు కాబట్టి రెండున్నర హైట్ రెండున్నర ఎడలు పెట్టాను ఈరోజు ఇక్కడ మనకి ఫ్రంట్ ఉక్స్కి వెళ్ళి సెంటర్ ప్యాంట్ చూసేసుకొని ఇక్కడ ఒక డాట్ కోసం రెండున్నర ఇంచులు హైట్ కూడా ఇది కూడా అంతే ఉంటుంది సేమ్ టైం అలాగే చూడండి ఇక్కడ నేను మడత పెట్టాక కదా ఇందాక సేమ్ ఆ కార్నర్ లో నుంచి మూడున్నర ఇంచులు మీరు పోలుసుకుని అంతే ఉంటుంది అది మూడున్నర ఇంచులు ఇలా పెట్టండి ఈ డాట్ ఇలా వేయండి మీకు అర్థమవుతుంది కదా చూడండి పర్ఫెక్ట్గా ఈ మూడు డాట్స్ అనమాట మనకి ఫ్రంట్ పార్ట్కి ఇంపార్టెంట్ మీరు ఇలా వేసుకోండి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది అగో మనకి చంకలో ఏమో మూడున్నర ఇటు సైడ్ ఏమో హైట్ రెండున్నర రెండున్నర డలుపు అర్థం కదా ఇక్కడ ఇది మెయిన్ డాట్ ఇలా మెయిన్ డాట్ ఇలా పట్టి ఇలా వచ్చేది చూడండి ఇక్కడ నేను చూపిస్తాను క్లియర్గా పర్ఫెక్ట్గా షేప్ కనిపిస్తుంది చూడండి నేను జస్ట్ మెయిన్ పార్ట్ మెయిన్ దాట మల్స్ని అట్లా మనకు లుక్ అనేది తెలిసిపోతుంది మీరు ఇలా కట్ చేసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ కూడా సూపర్గా నీట్గా సెట్ అవుతుంది అంటే అన్ని మెజర్మెంట్స్ ఒకేలాగా ఉండవని మళ్ళీ చెప్తున్నాను నేను ఒక్కొక్క టైప్కి ఒక్కొక్కటి పెట్టుకోవాలన్నమాట కొంతమందికి షోల్డర్కి నడుముకి బేస్ కాదు అసలుకి మళ్ళీ చంక కి నడుముకి బేస్ కాదు అంటే మన ఒక మనం ఒకటి బేస్ చేసుకొని అన్ని అందాజ పెట్టొద్దండి ఖచ్చితంగా మెజర్మెంట్స్ ఉండాలి ఆది బ్లౌజ్ కానీ ఉన్నా మీరు మెజర్మెంట్ తీసుకున్నా కానీ నో ప్రాబ్లం అలా చూసుకోవాలి చూడండి నేను షేప్ పట్టి అనేది బ్యాక్ ఎంత వస్తుందో కలిపి నేను షేప్ పట్టి తీస్తున్నాను ఇది ఖచ్చితంగా సరిపోతుంది అనమాట బ్యాక్ ఎంత ఉందో మనం బెల్ట్ మనం తీసుకుంటే ఖచ్చితంగా సరిపోతుంది చూడండి షేప్ పట్టికి వచ్చేసి నేను మూడున్నర ఇంచులు హైట్ ఇచ్చాను అది ముందు వైపు ఇది బ్యాక్ సైడ్ బైక్ వైపు మూడు ఇంచులు ఇచ్చాను మూడు ఇది ఒకటి మూడున్నర మనం ఇది ఏం చేసుకొని లైట్గా షేప్ ఇచ్చేసి షేప్ బెల్ట్ తీసేద్దాం ఇలాగా రైట్ ఇప్పుడు కట్ చేసేద్దాం చూడండి ఫ్రెండ్స్ మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి బెల్ ఐటమ్ కొట్టేసి మీరు నేను ఏ వీడియో పెడితే మీకు ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి వీళ్ళు బెల్ ఐటమ్ టచ్ చేయండి తర్వాత చూడండి ఇక్కడ ఇక్కడ వన్ ఇక్కడ నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇక్కడ ఇచ్చాను ఇక్కడ డాట్ పెడుతున్నా చూడండి అంటే మనం కట్ చేసిన షేప్ బెల్ట్ సరిపోతుందా సరిపోవట్లేదా డౌట్ ఉంటుంది కదా ఇలా చెక్ చేసుకుందాం పర్ఫెక్ట్గా సరిపోయింది చూడండి రైట్ ఇలా సరిపోతుంది అనమాట ఇలా చూసుకున్న తర్వాత మనకి ఇప్పుడే మనం సైల్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు సైల్ వేసుకుంటాం కదా ఆ సైడ్లు కూడా ఇప్పుడు చూసుకుందాం అండి గుడ్ దిగులు రాకుండా ఉండటం కోసం అనమాట ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పర్సెంట్ పర్ఫెక్ట్ వస్తుంది చూడండి చూస్తాను రైట్ పర్ఫెక్ట్ సరిపోయింది ఇలా రావాలి ఇలా వస్తే పర్ఫెక్ట్ గా సూపర్ గా ఉంటుంది కటింగ్ కూడా మనం కరెక్ట్ చేసినట్లు అనమాట షేప్ బెల్ట్ అయినా కరెక్ట్ తీసినట్లు అనమాట అంత అవుతుంది కదా షేప్ బెల్ట్ ఏమైనా తగ్గినా ఎడలు పెరిగినా కానీ మనకి సైడ్ అనేది కరెక్ట్ రావు అర్థమవుతుంది కదా రైట్ ఇప్పుడు వచ్చేసి రెంట్ బ్యాక్ అయిపోయింది కదా ఇది చూడండి ఇది వర్క్ లోజ్ అండి ఇది మన వర్క్ బ్లౌజ్కి నేను బ్యాక్ నెక్కి తీయలేదు అసలు వర్క్ బ్లౌజ్ ఇలా మడత చేసుకున్న తర్వాత ఏం చూసుకోవాలి ఫస్ట్ చూడండి కింద పైన మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు రెండు సమానం చూసుకోవాలి వర్క్ అనేది ఏది కూడా ఒక్క పాయింట్ కూడా పక్కకు జరగొద్దండి ఎందుకంటే మనం తీసినప్పుడు ఏమవుద్దంటే మన షోల్డర్ పర్ఫెక్ట్ తీస్తాం కాబట్టి పైనుంచి అది ఎగురు అనుకోండి వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ వస్తుంది బ్లౌజ్ ఖరాబ్ అయిపోద్ది అందుకని ఇలా పర్ఫెక్ట్గా నీట్గా సెంటర్ ప్యాంట్ చేసి పెట్టేసుకొని వర్క్ కింద పైన సేమ్ ఉండే ఒకదాని కింద ఒకటి ఉండేలాగా చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకొని ఇలా పెట్టి సెట్ చేసుకున్న తర్వాతనే కటింగ్ చేయండి ఎప్పుడైనా సరే చూసారు కదా రెండు రెండుసార్లు చూడండి ఎందుకంటే వర్క్ క్లోజ్ కదండి మనం నా టీ కట్ చేస్తే వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది చూడండి ఇక్కడ మనం పాదమందం పైన పడతాం కదా ఈ దీనికోసం కొంచెం వదిలిపెట్టండి కింద పోయి పెట్టండి చూడండి పదిన్నర ఇచ్చిరించా కదా చూడండి ఎగ్జాక్ట్గా అన్నెక్కు కూడా అంతే ఉంది పదిన్నర క్రాస్లో అంతే ఉంది ఓకే మనం డబ్బా కరెక్ట్ కొట్టాం కదా ఓకే రైట్ అయిపోయింది తర్వాత చూడండి ఇది బ్యాక్ వరకు ఇలా సెట్ చేసాం కదా ఇక్కడ ఇలా చూసుకోండి ఓకే రైట్ అక్కడ వైపు చూడండి మీకు అనిపిస్తుంది కదా ఫ్రెంట్ నీకు క్రాస్లో ఉంది అది కూడా మనం ముందు వేసి చూసుకోవాలి ఎందుకంటే ఒకవేళ ఫ్రంట్ కనుక ఒకవేళ మన బ్యాక్ వెళ్ళి ఎక్స్ట్రా వచ్చిందనుకోండి మన బ్యాక్ జాయిన్ పెట్టేసుకోవచ్చు అనమాట అందుకని ముందు చూసుకోవాలి ఇలా మనం ఫస్ట్ చూసుకుంటే కట్ చేసుకుంటే ఇబ్బంది లేదు ఓకేనా ఒకవేళ సరిపోతే మనం ఒకవేళ ఇది లోపల కట్ చేసుకోవడమా బయటకు అనేది మనం డిసైడ్ కావచ్చు అనమాట వర్క్ రోజు వర్క్ అయితే మీరు ఇలా చేసుకోండి ఖచ్చితంగా రైట్ అంత పర్ఫెక్ట్గా ఉంది కట్ చేసేద్దాం వర్క్ రోజులు మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ జాగ్రత్తగా మీరు ఇలానే కట్ చేసుకోండి మనం ఫస్ట్ ఈ ఫ్రంట్ బ్యాక్ తీసుకోవాలన్నమాట చూడండి వర్క్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట మీరు మనం ఒక పాదమందం మందం ఖర్చు చూసుకుంటూ పెట్టేసుకోండి ముందు నెక్ సెట్ చేసుకోండి నెక్ సెట్ అయిన తర్వాత మిగతాది ఏమన్నా తక్కువ అవుతే జాయింట్ పెట్టుకోవచ్చు ఇబ్బంది ఉండదు ఇలా ఒక రైట్ సెట్ చేశాం కదా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంది సిల్క్ దాని మీద ఉంది వర్క్ ఇది అందువల్ల కొంచెం జాయిన్ అవుతుంది మనమే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ఇలాగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఎగ్జాక్ట్గా నీట్గా రావాలంటే నేను చెప్పినటువంటి మెజర్మెంట్స్ ఉపయోగించండి చంక చంకడౌన్ మెయిన్ ఇంపార్టెంట్ ఉంది మెయిన్ మనకి చంకండి బ్లౌజ్ వచ్చేసి షోల్డర్ ఒకటి చంకలు ఒకటి ఇవి రెండు పర్ఫెక్ట్గా చూసుకుంటే బ్లౌజ్ అనేది నీట్ నీట్గా వస్తుంది సింపుల్ అండి కొలతలు అనేది చాలా ఈజీగానే ఉంటుంది మీరు ఒకవేళ ఆది బ్లౌజ్ లేకపోయినా కానీ మీరు బ్లౌజ్ పొడుగు తర్వాత చంక లూజు నడువు నుంచి తీసుకొని కూడా మనం ఎగ్జాక్ట్ గా పెట్టేయచ్చు ఈ ఉపయోగించే మెజర్మెంట్స్ అలా అని అందరికి సెట్ కావు ముందే చెప్తున్నానండి ఎందుకంటే అయ్యే వాళ్ళకి అవుతాయి కాని వాడికి కావు అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మన మెజర్మెంట్స్ మొత్తం పక్కా తీసుకోవాల్సిందే రైట్ ఇలా మనం హ్యాఫ్ హ్యాండ్స్ పెట్టాం కదా ఇలా నీట్ గా తీసేసుకొని హ్యాండ్ తీసేద్దాం రైట్ ఓకే ఫ్రెండ్స్ బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది అనమాట చూడండి ఇది బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం వర్క్ బ్లౌజ్ ఇది తర్వాత వచ్చేసి మనకి ప్రింట్ తీసేసుకున్నాం ఇలాగ ప్రింట్ పార్ట్ అనమాట ఇది క్రాస్లో మన క్రాస్ కటింగు తర్వాత షేప్ బెల్ట్ ఎలా తీయాలని చెప్పా కదా తీసుకోండి ఇలా తీసుకొని మీరు కట్ చేసినట్లయితే సూపర్గా వస్తుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్